కథా శీర్షిక చదువుతున్నవారు శ్రీమతి చిలంకుర్తి ఉషారాణి.
ఈరోజు కథ శ్రీకాకుళం తల్లి ఇక నీకు సెలవా మరి. ఊహ తెలిసినప్పటి నుండి శ్రీకాకుళం జిల్లా మాది అనేటోళ్ళం. కొండవీటి సింహం ఎన్టీఓడి సర్వమహల్ నుండి ప్రేమాభిషేకం ఏఎన్ఆర్ వరకు సీతారాం టాకీస్ సాక్షిగా చిన్ననాటి సినిమా బంధం పుట్టుక్కుని తెగిపోతోంది. 10th pass అయ్యాక ఎంప్లాయ్మెంట్ పేరుతో చేపలు ఇది ఎక్కడా అంటూ బయలుదేరి నేను ఆర్ట్స్ కాలేజీ అరుగులు ఎక్కే వరకు జనరల్ హాస్టల్ రూమ్ వరకు సాగిపోయింది. శ్రీకాకుళం చదువుల సొరంగం. పావలా కార్డు నుండి ఇన్లాండ్ లెటర్ వరకు శివరాకరున శ్రీకాకుళం జిల్లా అని రాస్తే అమ్మమ్మ పేరు రాసినంత ఆనందం. ఇప్పుడు ఇడిపోతున్నాం. జిల్లా పేరు చివరన రాయాలంటే ఇంటి పేరు మారినంత చికాగ్గా ఉంది. చిన్నప్పుడు 7 road junction, Bukkadi Bandar road, Illispuram, English cinema Lakshmi talkies, Ramalakshman జంక్షన్తో నీకు పెద్దగా పని లేదు అంటే ఏదో వెలితిగా తాతగారింటికి రావద్దు అన్నట్టు గుండె బరువెక్కుతోంది. నిన్న కలెక్టరేట్ బురుజు తేరిపారి చూశాక, ఒరే చిన్నోడా, మీ నాన్న కూడా ఇవే చెక్కమెట్లు ఎక్కి వచ్చేవాడు, ఇక నుండి నువ్వు రావు, ఇడిపోయి ఆడుకోబోతున్నావు, నన్ను మర్చిపోకు అంటూ వీడ్కోలు చెప్పింది. ఏ మూలకెళ్ళినా శ్రీకాకుళం ఊళ్ళు మంచోళ్ళు, నీతి నిజాయితీ నిప్పులా అంటుంటే గుండె పొంగిపోయేది. ఇప్పుడు నన్ను ఎవడు అలా పొగుడుతాడు కొత్త పేరుతో? నీ పేరుతో పుట్టాము, పెరిగాము, పెద్దల్లం అయ్యాం. అడ్రస్లోని నీ పేరు తీసేయాలంటే గుండె కలుక్కుమంటుంది సిక్కోలమ్మ. ఇదేం చిత్రమో, బాగా రీడినట్టు బంధాలు తెంచుకోమంటూ ఉగాదితో నిన్ను ఒగ్గేమంటే కళ్ళు సమరుస్తున్నాయి. నేను ఏడున్నా నువ్వు నా అమ్మవే కాదు, అమ్మమ్మవే, అమ్మ పుట్టింటివే. నేను ఎప్పటికీ సిక్కోలు పెట్టినే, నీ మునువుడిని నేనే. నువ్వు చల్లగుండాలా, వంశధార నాగావళితో పచ్చగా మెరిసిపోవాలా. మళ్ళీ మళ్ళీ వస్తాను జాతరలకి యాత్రలకి. ఒంటికి బాగోలేనప్పుడు నిన్ను చూడాలి అన్నప్పుడల్లా సన్నటి కన్నీటి తెరల మధ్య ఇన్నేళ్ల అనుబంధం తెంపుకుంటూ పక్క జిల్లాకి పయనమైపోతున్నా. ఇక సెలవా మరి సిక్కోలు తల్లి, సెలవు. ఈ కథ ఎవరు రాశారో తెలియదు కానీ బరువెక్కిన హృదయంతో రాశారు. అంతే బాధతో మీతో పాటు నేను కూడా. ఇట్లు పాలకొండ, రాజాం తదితర 8 మండలాల జనులు.
ఈ కథా శీర్షిక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.